హాయ్ అండి, నమస్తే. నేను భోగాది మండి. నేను ఇప్పుడు మాల కట్టుకుందాం అనుకుంటున్నానండి. అమ్మవారికి దండ గుచ్చుదాం అనుకుంటున్నాను. ఇదిగోండి, వైట్ పూలు, ఎల్లో పూలు, ఇదిగోండి రోజెస్, గులాబీలు. మళ్ళీ మా దొడ్లోనే ఉందండి ఇది మాసుపత్రి అండి. మాసుపత్రి వీటితో నేను దండ ఎట్లా చేస్తున్నానంటే, ఇది బైండింగ్ వైర్ అండి. ఇది బైండింగ్ వైరు. ఇది నేను 2 పేటలు తీసుకుంటున్నానండి. 2 పేటలు తీసుకోవాలి. కొంచెం బుక్కులు సుత్తి, బుక్కులు కుట్టే సూది కానీ లేకపోతేనే పూలు గుచ్చుకునే సూది కానీ కావాలండి. ఇదిగోండి, నాకు దారం ఎక్కించటం అంత రాదండి, అంత తెలియట్లేదు. అందుకనే నేను ఇట్లా, ఇది పెద్ద బోల్ ఉంది కదండి, బోల్లో ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టేసి కొంచెం కొంచెం దూరం తీసినాక ఇట్లా లాగాలన్నమాట. దీంట్లోకి ఈజీగా వచ్చేస్తుందండి దారం. నేను దీంతోనే నేను ఇదిగోండి ఫస్ట్ ఎల్లో పూలు తీసుకుంటున్నాను. ఇట్ని ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఫస్ట్ పువ్వు ఇట్లా ఎక్కించుకోవాలండి. ఫస్ట్ పువ్వు, తర్వాత ఇంతే ఎక్కించుకోవాలి. అంటే మనం ఈజీ అండి, ఈజీగా మనం చేసుకోవచ్చు. ఫస్ట్ ఇదిగోండి దారం ఇదవ్వకుండా మనం ఇది ఉంది కదా, కాడ ఉంది కదా, పువ్వు కాడ ఇట్లా వేసుకోవాలండి. ముడి వేసుకుంటే అంటే పువ్వులు పోకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత ఈజీగా మనం తీసేసుకోవచ్చు. 8 పువ్వులు గుచ్చుకుంటానండి. ఇదిగోండి, దీని తర్వాత రెడ్ పూలండి. అట్లాగే కాడలు తీసేసుకుని పువ్వు ఎక్కించుకునేటప్పుడండి కొంచెం ఇదిగోండి ఇట్లా స్మూత్గా ఎక్కించుకుని అట్లా పట్టుకుని తీయాలండి. లేకపోతే గులాబీలు ఊడిపోతాయి. స్మూత్గా పట్టుకోవాలి. పట్టుకునేటప్పుడు అప్పుడు వైట్ పూలు తీసుకోవాలండి. వైట్ పూలు తీసుకుని వైట్ కూడా దానికి ఎల్లో 8 ఎక్కించాం కదండి, ఇవి కూడా 8 పూలు ఎక్కించుకుందాము. 8 పూలు ఎక్కించుకోవాలండి. చేపట్లో మీరు చక్కగా దండ తయారు చేసేసుకోవచ్చండి. మంచి అమ్మవారికి దండ మీరు పూజలప్పుడు వాటికి వేసుకుంటానికి మంచిగా చేసుకోవచ్చండి. మన చేతులతో మనం తెచ్చుకుని చక్కగా మార్కెట్ నుంచి పూలు తెచ్చుకుని ఒక రోజు ముందే తయారు చేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం హడావుడి లేకుండా ఆ రోజు వేసుకుంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి, ఇది కూడా గుచ్చుకుంటున్నాను నేను. మాసుపత్రి అండి, నా టెర్రస్లో బోర్డు ఉంది. అసలు మామూలుగా అయితే ఇది ఒకసారి వచ్చిందో మీరు ఎంత వద్దన్నా పోదండి మాసుపత్రి. మొన్నైతే నేను అసలు కుండీలో పెడితే వేరే మొక్కలు రానిట్లేదని చాలా తీసేసాను. అంత బాగా వస్తుందండి మాసుపత్రి. వేసారో ఇక మీరు మంచి వేరే స్పెషల్గా వేసుకోవాలి కానీ దీన్ని ఏ దేంట్లో అన్నా వేసామనుకోండి దాన్ని అసలు దాన్ని పైకి రానిదు అన్నమాట మాసుపత్రి. అనుకుండా లేకపోయినా మాసుపత్రితో ఇదివరకు పూలు వేసుకుని కట్టుకునేవాళ్ళండి. నాకైతే చాలా మరువం తోట ఉంది, పైకి వెళ్ళలేదు ఈరోజు ఇప్పుడు, లేకపోతే మరమే తీసుకొస్తాను రేపు మా దండలో అమ్మవారికి మరవంతో దండ కడతాను అనమాట. ఇదిగోండి, ఇవి కొంచెం కట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ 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 8 పూలు ఎల్లోలో బాగుంటాయి కదండి అమ్మవారికి, ఎల్లోకి. ఇవి కూడా పెద్దమ్మ తల్లికే దండండి. పెద్దమ్మ గుడికి వెళ్తాము, తీసుకెళ్తాము. అయితే నిన్న చేసింది లైటింగ్ సరిగ్గా లేదండి, మరి ఎందుకో అసలు సరిగ్గా రాలేదు వీడియో. 8 పూలు కొట్టేశానండి, కుట్టేశాను 8 పూలు. మళ్ళీ రెడ్ పూలు తీసుకుంటున్నానండి, రెడ్ పూలు తీసుకుంటున్నాను. 3 రెడ్ పూలు తీసుకున్నానండి. ఇప్పుడు ఆకులు తీసుకుందామండి. మాసుపత్రి తులసి ఆకులు, మళ్ళీ పుదీనాకులు కూడా కడుతున్నారు కదండి. పుదీనాకు, తులసాకు. కాకపోతే నా దగ్గర మాసుపత్రి, దమను, మరము ఉన్నాయండి. తీసుకొచ్చాను, మాసుపత్రి తీసుకొచ్చాను. అస్సలు కొంచెం వేసుకున్నారనుకోండి విపరీతంగా వెలుగుద్ది మీకు ఇది. అసలు వద్దనుకున్నా కూడా ఉంటుందన్నమాట. అంత చెట్టు బాగా వస్తుందండి ఇది. ఇప్పుడు రెండు ఉన్నాయి కదండి, ఈ రెంట్లో రెండు ముళ్ళు వేసుకోవాలండి. గట్టిగా గట్టిగా ముళ్ళు వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఈ రెండు కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి కట్ చేసుకుని ఇది బైండింగ్ వైర్ అండి, బుక్కులు కుట్టుకునే ఇదండి ఇది. ఇదిగోండి మూడు ముళ్ళు వేసుకుంటున్నానండి.